పహల్గాం దాడి నేపథ్యంలో ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో ప్రజలు చల్లగా ఉండాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలో గత 2 రోజులుగా నిర్వహిస్తున్న రేణుక ఎల్లమ్మ జాతర కార్యక్రమానికి ఆదివారం ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తల్లి ఆశీస్సులు పొందారు. ఒగ్గు కళాకారులు ఎల్లమ్మ తల్లి చరిత్ర గానం చేయగా ఎమ్మెల్యే శ్రద్ధగా విన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డితో పాటు ఆమెతో ఉన్న నాయకులను శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎల్లమ్మ తల్లి చల్లని ఆశీస్సులతో దేశం సుభిక్షంగా ఉండాలని, పహల్గాం దాడి నేపథ్యంలో భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని తల్లిని వేడుకున్నామన్నారు. శత్రుదేశం దాడుల్లో దేశ సైనికులకు అపాయం కలగకుండా సురక్షితంగా కాపాడాలని ఎల్లమ్మ తల్లిని కోరుకున్నట్లు తెలిపారు. తల్లి కృపా కటాక్షంతో సైనికులు అమిత బలం పొందాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులతో పాటు సీడీసీ మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు వరిగుంతం సంతోష్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ మండల యువత అధ్యక్షులు కోనాపూర్ సంతోష్ రావు, సొసైటీ చైర్మన్ నాగూరి మనోహర్, మాజీ చైర్మన్ రంగారెడ్డి, మాజీ సర్పంచ్ కరెంటు ఉమాదేవి రాజాగౌడ్, ఏడుపైల మాజీ డైరెక్టర్ గౌరీశంకర్, గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్లు చిన్నరాములు, ఎండుగుల కృష్ణ, రైతు సమితి మాజీ అధ్యక్షులు గ్యాస్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.